సిరివెల్ల మండలం మహాదేవపురం గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రరెడ్డి కూటమి ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించే కుట్ర జరుగుతోందని, అది పేదల ఆరోగ్య హక్కును ధనికుల చేతుల్లోకి నెట్టే ప్రయత్నమని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో నిర్మించిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు పేదల ఆరోగ్య భద్రతకు ప్రతీకలని ఆయన పేర్కొన్నారు. ఆ నిర్మాణాలను అడ్డగించే ప్రయత్నం చేస్తే ప్రజలే తగిన బుద్ధి చెబుతారని తారని హెచ్చరించారు. ప్రతితి గ్రామంలో కోటి సంతకాల సేకరణ బలోపేతం చేసి గవర్నర్కి సంతకాల పత్రాలను అందజేయాలని సూచించారు. ప్రజావైద్య విధానాన్ని కాపాడటం ప్రతి కార్యకర్త బాధ్యత అని గంగుల పిలుపునిచ్చారు.
ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా సిరివెల్ల మండలము మహాదేవపురం గ్రామం నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతూ ఉంది ఆళ్లగడ్డ తాలూకాలో. ఇదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ ఉద్యమాన్ని చేపట్టిందో అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు పేద ప్రజలకు అందరికీ కూడా, పేద విద్యార్థులందరికీ కూడా వైద్యం అందుబాటులోకి రావాలా, వైద్య విద్య అందుబాటులోకి రావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తలమానికంగా రాష్ట్రానికే పదిహేడు మెడికల్ కాలేజీలు ఎక్కడా లేని విధంగా తీసుకొచ్చి మొదలుపెట్టారో అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు ఆయన ఆపేసి చంద్రబాబు నాయుడు గారు ఆయన వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెట్టి సింగపూర్ని తలదన్నే లాంటి రాజధాని కడతాను ఐదేళ్లలో అని చెప్తున్నాడు. కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి పది కాలేజీలు కట్టలేని ఇతను ఎట్లా లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఆడ సింగపూర్ని తల తలదన్నే రాజధానిని ఏ విధంగా కడతాడో ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు దాదాపు రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లు ఉచితంగా పేద విద్యార్థులకు వచ్చేటివి. దానిలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కృషి వల్ల ఏడు కాలేజీలు అవ్వడం వల్ల ఎనిమిది వందల యాభై సీట్లు, ఎనిమిది వందల ముప్పై సీట్లు అందుబాటులోకి వచ్చినాయి. మిగిలిన వాటి అన్నింటినీ కూడా రాకుండా ఈరోజు అవి ప్రైవేటీకరణ చేసి ఎకరా వంద రూపాయల కంట గుత్తకి ఎకరా వంద రూపాయలు సంవత్సరానికి ముప్పై ఏండ్లు ప్రైవేట్ కాలే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని అరవై వేల అరవై ఏళ్ళకి కూడా అని అసెంబ్లీకి వెళ్ళేసరికి అరవై ఏళ్ళు అయింది. అంటే ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నాడో ఒకసారి గమనియమని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు ప్ర కరోనా లాంటి విపత్కర పరిస్థితులు చూసాం. కరోనా లాంటి పరిస్థితుల్లో ప్రైవేట్ హాస్పిటల్లో పేషెంట్లను లోపల రానికుండా తాళాలు వేస్తే ఎవరేం చేయలేకపోయారు. ఆ రోజు ప్రభుత్వ వైద్యశాలలు, ప్రభుత్వ డాక్టర్లే అండగా నిలబడి దాన్ని ఎంతో జాగ్రత్తగా మెయింటైన్ చేయడం జరిగింది. అలాంటిది ఈరోజు అలాంటి విపత్కర పరిస్థితి ఫ్యూచర్లో వస్తే ప్రతి పార్లమెంటుకు కూడా ఒక మెడికల్ కాలేజు, ఒక జనరల్ హాస్పిటల్ పెద్ద సైజులో ఉంటే అందరికి కూడా ఉపయోగపడుతుందని జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం చేస్తే అది మొదలుపెట్టి అది పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందో అని ఈరోజు దానిని అడ్డుకునే ప్రయత్నం ఈరోజు చూస్తూ ఉన్నాం. నిన్న మోండా తుఫాన్ వస్తే అంట దాంట్లో రైతులకు ఎట్లా న్యాయం చేయాలా, రైతులకు ఎంత నష్టపరిహారం ఇస్తాము, ఎంత క్రాప్ నష్టం జరిగింది, ఎంత ఎకరాకి ఎంత నష్టపరిహారం ఇస్తాము, మొలకెత్తిన వడ్లు కానీ జొన్నలు కానీ ఏ రైటుకు కొంటాము, ఎప్పటి నుంచి కొంటామనేది చెప్పడండి. వాళ్ళ మీడియా ఛానళ్ళు ఉన్నాయి, ఆ మీడియా ఛానల్లో కూర్చొని చంద్రబాబు నాయుడు అంట తుఫాన్ వస్తుంటే ఎదురు వెళ్ళి దాన్ని అడ్డం తిప్పుతాడంట, వెనక్కి తిప్పుతాడంట. ఇంకోటి చెప్తాడు ఎప్పుడో అంట రోసయ్య రెండు వేల తొమ్మిదిలో వరద వస్తే అంట చంద్రబాబు నాయుడుకి ఫోన్ చేసి అయ్యా నీ ఎక్స్పీరియన్స్లో ఒకసారి ఇట్లాంటి వరదలు తుఫాన్లు వస్తే ఎలా ఎదుర్కోవాలో ఒకసారి చెప్పు అని అడిగాడంట. రోసయ్య వయసు ఎక్కడ, చంద్రబాబు నాయుడు వయసు ఎక్కడ, ఆయన ఎమ్మెల్యే అయ్యేటానికి ఈయన ఏమున్నాడు, ఆయన అంటే ఈయన అడిగినాడంట ఎట్లా ఎదుర్కో అంటే ఇంకా ప్రజల్ని పూర్తిగా అంటే మేము ఏది చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారు. అంటే మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఈయన ఎన్ని అబద్ధాలు చెప్పినా కానీ నమ్మి ఓటేసినారు కదా, నేను ఇప్పుడు ఏం చెప్పినా నమ్ముతారనే పరిస్థితుల్లో ఉన్నాడు. కానీ ఇంకా నీకు ఇప్పుడు మొదలవుతుంది, ఖచ్చితంగా ప్రజలు నీకు ఎదురు తిరుగుతారు. ఈరోజు ఉన్న ఈ రైతులకు ఏదైతే ఇబ్బంది వస్తుందో ఈ మోండా తుఫాన్ వల్ల, దాని మీద ప్రభుత్వం వాళ్ళకి సానుకూలంగా స్పందించకపోతే రైతులు వెంబడి నిలబడి ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధము.